టిడిపి బరిలో అలేఖ్య రెడ్డి ఆనందంలో జూనియర్ ఎన్టీఆర్. టిడిపి బరిలో అలేఖ్య రెడ్డి దిగబోతుందని తెలుసుకున్న జూనియర్ ఎన్టీఆర్ నా అన్న ఆశయాల కోసం నా వదిన ఇప్పుడు మాత్రం ముందడుగు వేయడం నాకు చాలా సంతోషకరంగా ఉంది అంటూ తన అద్భుతమైన వ్యాఖ్యల్ని తెలుపుతూ ఉన్నారట. ఇప్పుడు మాత్రం ఈ విషయాలు ఎంతగానో హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. అలేఖ్య రెడ్డి తారకరత్న గారి భార్యగా ఆమె మాత్రం ఎంతో మంచి పేరు సంపాదించుకుంది. అయితే తారకరత్న గారు గుండెపోటుతో మరణించిన సంగతి తెలిసిందే కదా. ఇక అప్పటి నుంచి ఆయన ప్లేస్ని టీడీపీ వర్గంలో ఎవరు భర్తీ చేస్తారా అంటూ అందరూ కూడా ఎంతగానో ఆకాంక్షిస్తూ ఎదురు చూశారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే టీడీపీ పార్టీలో తారకరత్న గారి ప్లేస్ని నందమూరి కుటుంబం నుంచే ఎవరో ఒకరు ఖచ్చితంగా రీప్లేస్ చేస్తారు అంటూ అందరూ ఆశలు పెట్టుకున్నారు. కానీ జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ రంగంలోకి రావడానికి టైం పడుతుంది అంటూ చెప్పిన విషయం తెలిసిందే కదా. అందుకోసమని తన భర్త యొక్క ఆశయాల్ని, తన భర్త ప్రజా సంక్షేమం కోసం పోరాడే ప్రతి ఒక్క పనిని నేను కంప్లీట్ చేస్తాను అంటూ అలేఖ్య రెడ్డి కోలుకొని వెంటనే ఇప్పుడు టీడీపీ బరిలోకి దిగుతాను అంటూ చెప్పుకొచ్చిందట. ఇక దీంతో ఈ విషయాలన్నీ తెలుసుకున్న జూనియర్ ఎన్టీఆర్ మాత్రం చాలా చాలా సంతోషించారట. నాన్న యొక్క ప్రజా సంక్షేమం కోసం ఇప్పుడు మాత్రం తను మరణించిన కానీ తన జ్ఞాపకాలను అన్నీ కూడా అలాగే గుర్తుపెట్టుకొని తన అద్భుతమైన ఆశలు నెరవేర్చడం కోసం టీడీపీ బరిలోకి తన ప్లేస్ని భర్తీ చేయడానికి నా వదిన అలేఖ్య రెడ్డి గారు రావడం నాకు చాలా సంతోషం. ఆమె మాత్రం ఈ యొక్క రాజకీయ రంగంలో ఎంతో ఘన విజయాన్ని సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ జూనియర్ ఎన్టీఆర్ చెప్పుకొచ్చారట.